హలో, నమస్తే అండి. శ్రీమతి మాదిరెడ్డి సులోచన గారి తరంగాలు నవల నాలుగో భాగానికి స్వాగతం అండి. అన్నయ్య, నీకు మంచి వార్త చెప్తాను, నాకేమిస్తావు? అన్నగారి మెడకు రెండు చేతులు వేసింది. నాకున్నదంతా నీకే జ్ఞాన, ఇంకేం ఇవ్వాలి? అది ఎప్పటి మాటో, ఇప్పుడు నాకు పోటీదారులు వాటాదారులు పుట్టబోతున్నారు. అన్నయ్య, అలా ఆలయానికి వెళ్ళాలి. అమ్మా, రాత్రికి పాయసం లేనిదే వంటైతే మనం తినం. నాన్న తొందరగా వెళ్ళి కోవా బిళ్ళలో చాక్లెట్లో పట్రా, ఆలయం దగ్గరున్న బీద పిల్లలకు పంచాలి. గుక్క తిప్పుకోకుండా చెల్లెలు చెప్పే మాటలు విన్నాడు. రెండు మూడు రోజులుగా ఏదో చెప్పబోయి ఆగిపోయిన రేణుక గుర్తుకొచ్చింది. అతని ముఖాన ఆనందరేఖలు ఉదయించాయి. ఏమిటే నీ తొందర? మృదువుగా చెల్లెల్ని విసుక్కున్నాడు. ఆలయానికి వెళ్ళొచ్చారు. రాత్రి పడుకోబోయే ముందు లక్ష్మమ్మ తన మనసులోని మాట కూతురితో చెప్పుకుంది. నాకేమో పట్టలేని సంతోషంగా ఉందే చిట్టి తల్లి. దానికి పిల్లలు పుట్టకపోతే నాకేమో సంతోషం అన్నట్లు ఎత్తిపొడిచేవాళ్ళు అమ్మలక్కలు. వాళ్ళలా సూటిపోటి మాటలు అంటుంటే గుండెలు తరుక్కుపోయేవన్నది. పోనీలేమ్మా, ఓర్వలేనివారు. వదిన, వాళ్ళమ్మకు ఉత్తరం రాయనా? ఆ, అట్లాగే అక్కయ్యలకు కూడా రాయి. రాధ పిచ్చిది, ఒకటే వాపోయేది. ఆ సంతోష వార్త అందరికీ తెలిపితే గాని నిద్ర పట్టలేదు జ్ఞానకి. జ్ఞాన కోరిక నెరవేరింది. శ్రీహరికి కొడుకు పుట్టాడు. రేణుక పుట్టింటి వారు ఉన్నవారు ఘనంగా బారసాల చేస్తామని చెప్పి పంపారు. కొడుకు వద్దన్నా వినక మనవడికి బంగారు మురుగులు ఉంగరాలు చేయించింది లక్ష్మమ్మ. తమను ఏనాడు విసుక్కోని పెద్దన్నకు కొడుకనగానే చెల్లెళ్ళంతా వచ్చారు, శ్యామ్ తప్ప. అందరూ వెళ్ళి నామకరణ మహోత్సవం జయప్రదంగా ముగించారు. రేణుక బలహీనంగా ఉంది. ఐదో నెలలో పంపుతామన్నారు తల్లిదండ్రులు. అది కాదు మామయ్య, నేను వదిన్ను జాగ్రత్తగా చూసుకుంటాను. జ్ఞానకు వదిన్ని విడిచి రావటం ఎంత మాత్రం ఇష్టం లేదు. ఉండని, విశ్రాంతి అవసరం. వాళ్ళ చుట్టూ తిరిగితే నీ చదువు పాడవదు. నీ పరీక్షల ఏకై వస్తారు ఇంటికి, ఖచ్చితంగా చెప్పాడు శ్రీహరి. జ్ఞానకు తెలుసు, ఎప్పుడూ కుమారుని అభిప్రాయానికి తల్లిదండ్రులు అడ్డు చెప్పరు. వారి అభీష్టం కూడా అతను కాదనడు. అందర్నీ కొరకొరా చూస్తూ మొహం మార్చుకుని వచ్చేసింది. ఎవరితోనూ ఎక్కువ మాట్లాడేది కాదు. అహోరాత్రాలు చదవసాగింది. రేణుకకు ఉత్తరాలు మానేసింది. ఆమె ముభావం చూసి అందరూ నవ్వుకున్నారు. బలమైన చేతులు తనని చుట్టేసరికి ఉలిక్కిపడి లేచింది. శేఖర్ అలాగే ఆమె చుట్టూ చేతులు వేసి నిల్చున్నాడు. ఏమిటి అలా కూర్చున్నావు? పొద్దంతా పని ఉంటుంది, అలసట వల్ల నిద్ర రాదు. ఈ మధ్య ఎప్పుడూ ఏదో ఆలోచిస్తున్నావు, దేని జ్ఞాన? ఏం లేదండి, ఎందుకో నిద్ర రావట్లేదు అన్నది తలదించి. రేపు పేరెంటంలో ముఖ్య అతిథివి, పడుకోవాలి త్వరగా.
లేవాలి కదా మళ్ళా. అతని చేయి పట్టుకుని అలాగే వెళ్ళింది. అతని చేతుల్లో నిద్రపోయింది. గోపుని వెంట పెట్టుకుని అనితను ఎత్తుకుని ఆడపడుచింటికి వెళ్ళింది జ్ఞాన. అన్నపూర్ణమ్మ భర్త మాజీ ఎమ్మెల్యే. పెద్ద బంగళా, జీపు, హంగు అన్నీ ఉన్నాయి. సరళ ఒక్కతే ఆడపిల్ల, ముగ్గురు కొడుకులున్నారు. తొమ్మిది గంటలైనా ఆ ఇంట్లో ఇంకా కాఫీలు అవుతున్నాయి. బావున్నావా అత్తయ్య? సరళ ఎదురొచ్చి అనితను తీసుకెళ్ళింది. నువ్వేమిటి బాగా చిక్కావు, మీ వాళ్ళంతా బాగున్నారా? కుశలమడిగి వంటింటి వైపు వెళ్ళింది. అన్నపూర్ణమ్మ ఆడపడుచులిద్దరూ బూందీ దూస్తున్నారు. వచ్చావా మరదలమ్మా? భోజనానికే వస్తావనుకున్నాను. లడ్లు వీళ్ళు చేస్తారు, పులిహోర చిప్స్ నువ్వు చెయ్యి. కాఫీ తాగావా లేదా? నా కాఫీ టిఫిన్ అన్నీ అయ్యాయి. మీరు వంట ఇంట్లోకి వచ్చి వస్తువులు చూపండి. అన్నపూర్ణమ్మ వంటింట్లోని వస్తువులన్నీ చూపింది. వదినమ్మ, నూనె జీలకర్ర ఏవీ సరిపోవు అన్నది వాటి వంక చూస్తూ. నీ అమ్మ కడుపు బంగారంగాను నూనెలో స్నానం చేస్తావుటే అన్నదామె. అటుగా వచ్చిన ఆమె భర్త జ్ఞానం చూసి చిరునవ్వు నవ్వాడు. ఆమె నమస్కరించింది. డాక్టరమ్మను వంటింటికి మార్చావేమిటే? డాక్టరమ్మ అయితే ఆడది కాదా? రోజు సూదులు పడుతుంది, ఈరోజు గరిటె పట్టుకుంటుందిలేండి మీ చెల్లెలు అని దీర్ఘం తీసింది. పులిహోర అన్న మనిషి కూరల పని కూడా అప్పగించింది. మూడు కుంపట్లు పెట్టుకొని పూర్తి చేసేసరికి జ్ఞానమొహం కందగడ్డలా అయింది. చెమట తుడుచుకుంటూ లేచింది. మీ వదిన పిసినారితనం కాకపోతే నలుగురు వచ్చేనాడు వంట బ్రాహ్మణ్ణి పెట్టుకోరు, అన్నీ మందే చెయ్యాలి, మాకంటే అలవాటు. పాపం మీ ముఖం ఎలా అయిందో ఒక ఆమె సానుభూతి చూపింది. పర్వాలేదండి, ఏమంత పెద్ద వంటని ఒకరికొకరు సాయం చేసుకోకపోతే ఎలా? లడ్డూలు కట్టడంలో వాళ్ళకి సాయం చేసింది. బయటకు వచ్చేసరికి హాల్ నిండా స్త్రీజనం కూర్చొని ఉన్నారు. దూరాన్ని కూర్చున్న చిన్నాడపడుచు లీల, తోడికోడలు కమలా కనిపించారు. వారికి నమస్కరించి కుశలం అడిగింది. మా మరిదిగారు రానట్టున్నారే కమల అడిగింది. ఆడవాళ్ల పేరంటే నేనెందుకు అన్నారు. మీకు ఈ మధ్య కడుపు నొప్పిని బావగారు రాశారు, ఇప్పుడు ఎలా ఉంది? అలాగే ఉంది. బావగారు ఉత్తరం రాశారని గుర్తుంది నయం. మా మరదలు డాక్టరు వచ్చి చూస్తుందని తెగ మురిసిపోయారు. మాలాంటి వాళ్ళ దగ్గరికి వస్తే నా మోషి కదూ, అంతలేసి పనులు ఏమున్నాయి? కట్టె విరిచినట్లే అడిగింది. పనులుండవా అక్కయ్య? పసిపిల్లలతో ఉద్యోగంలో తీరికేది? నువ్వే వస్తే ఆసుపత్రుల్లో చూసేదాన్ని. అదొక్కటే తక్కువ. మనసుంటే మార్గం ఉంటుంది. నీకు నీ చదువుకు సాటి వారికనే కదా ఈ పూట ఇక్కడికి వచ్చావు. మాకేముందమ్మా, అద్దె కొంప, అడవి బ్రతుకు. మూతి ముడిచింది. బంధువులను చూడటానికి చదువు అడ్డు వస్తుందా అక్కయ్య? ఊళ్ళో అని వచ్చాను. కనీసం వారం రోజులు సెలవు పెట్టిందే ఎలా కుదురుతుంది మీ దగ్గర రావటానికి? మీరు ఎన్నోసార్లు వచ్చి వెళ్ళారట, ఒక్కసారి రాలేదే. ఎన్నో మార్లు ఎక్కడా, మూడు సార్లే అంటుండగానే అన్నపూర్ణమ్మ గావుకేకలు వినిపించాయి. వంట కాగానే పని తీరిందటే మరదలా, మా కోడలు ఇంకా దిగబడలేదు. పుట్టింటి నింటి మేడ దే వదిలేలా లేదు.
నువ్వు లీలా కలిసి కాస్త పసుపు బొట్టు ఇవ్వండి. నాకు మా కమలకు ఎప్పుడూ తెమలని రోగాలే. జ్ఞాన లేచింది. వెళ్ళమ్మా, అన్నింటా సాటిగలవారు. కమల మూతి తిప్పింది. ఆమెను లెక్క చేయనట్టే వచ్చి సరళని కూర్చుండబెట్టి పెద్ద ముత్తైదువులచే చీర ఇప్పించింది. ఆమె దుస్తులు మార్చులోగా అందరికీ పసుపు కుంకుమ గంధం సెంటు రాసింది. పేరెంటాండ్రు పాటలు పాడారు. అందరూ బంతిని కూర్చున్నారు. లీలా జ్ఞానే మిగిలారు వడ్డించటానికి. లీల పని మందం. జ్ఞానం చూస్తే అందరికీ ముచ్చటేసింది. అన్నపూర్ణమ్మ మరదలట, డాక్టరట అన్నారెవరో. ఏ కన్నతల్లి బిడ్డో, ఇంత గర్వం లేదు. మా బంధువులమ్మాయి మొదటి సంవత్సరమే పూర్తి చేయలేదు. ఎవరితో మాట్లాడదమ్మా, ఎవరిదో కామెంట్. అందరూ లేచేసరికి ఆలస్యంగా వచ్చిన వాళ్ళు మరో బంతి కూర్చున్నారు. వాళ్ళకు వడ్డిస్తుండగానే వస్తువులు అడుగు తేలాయి. లీలమ్మ ఎసరుపెట్టింది. సరళ డ్రైవర్ని పంపింది మిఠాయి కొట్లో ఏమున్నా పట్టరమ్మని. అప్పటికే మూడు దాటింది గంట. మగవారికి అడుగు బొడుగు పెడుతుంటే సిగ్గేసింది జ్ఞానకు. ఇంతమందిని పిలిచినప్పుడు కాసిన్ని ఎక్కువ చేసుకోరటే అక్కయ్య, లీల అడిగింది. ఎవరూ విపరీతంగా తినలేదు. బాగానే చేశానే, అసలు మన జ్ఞాన చెయ్యి పెద్దది, తిన్నంత ఏది అడిగితే అదే పెడుతుంది. చూసి వడ్డించుకోరు. భోజనాలకు పిలిచాక తిన్నంత పెట్టుకోరుటే, ఆ మాత్రం దానికి ఎందుకు పిలవటం? ఎవరి విస్తల్లోనూ పదార్థాలు మిగల్లేదు. చిన్నపిల్లలకు సగం లడ్డు వెయ్యాలి. మన సొమ్ము కాకుంటే అలా పెట్టేయటమేనా? పెట్టేవాళ్లుంటే తినేవారికి తీపరమా? ఊరుకో అమ్మా, జ్ఞానత్త బాధపడుతుంది. హాల్లో అందరూ కూర్చున్నారు. సరళ వచ్చి తల్లిని కసురుకుంది. అప్పుడే ఆ ఇంటి కోడలు దిగింది. జ్ఞానలీల ఉన్న చోటుకొచ్చింది. అందరికీ నమస్కరించింది. పిన్నిగారు రెండో వాయ మొదలుపెట్టినట్టున్నారే. మా ఇంట్లో ఇలాంటి విందులంటే భయం నాకు. చేసేవి పది మంది వంట, పిలిచేది పాతిక మందిని. ఇదేమంటే వడ్డించేవాడు చెడ్డవాళ్ళు అవుతారు అన్నది కోడలు. ఏమిటే అంటున్నావు? అన్నపూర్ణమ్మ వచ్చింది. ఈరోజు కూడా పిలవని వారినే పిలిచారా అత్తయ్య అంటే కోపంగాని నలుగురిని పిలిచినప్పుడు కాస్త ఎక్కువ చేయరు. పెళ్ళైన నాటి నుండి ఇదే భాగవతం. ఏమిటని అడిగితే మన హోదా చూచి పిలవని వారు కూడా వస్తారంటారు. అంతా అయ్యాకొచ్చి నన్ను దబాయిస్తావేమే? తన మీదకింతలా నోరు చేసిన అన్నపూర్ణమ్మేనా కోడలి ముందు అలా నంగిగా మాట్లాడుతుందని జ్ఞాన చిత్రంగా చూడసాగింది. మీరు చెప్పిందెప్పుడు? నిన్న మేము ఇంట్లో లేము, రాగానే చెప్పారు. వెంటనే బయలుదేరాము. దారిలో కారు చెడిపోయింది. అయినా నేను లేందే నయం కదూ. వంట మనుషుల బాధ తప్పింది, ఖర్చు తప్పింది. దులిపేసి వెళ్ళింది. డ్రైవర్ తెచ్చిన స్వీట్స్లో మిగిలిన వాళ్లకు వడ్డించి లీలా జ్ఞాన కూర్చునేసరికి ఏం లేదు. మంచి అన్నము ఆవకాయ ఆడపడుచుకు పెట్టి ఆకలి నకనకలాడుతుంటే మాడిన అన్నం తినలేక గ్లాస్ మజ్జిగ తాగి లేచింది. అత్తయ్య, ఎవరో గెస్ట్స్ వచ్చారట, త్వరగా రమ్మని శేఖర్ మామ ఫోన్ చేశాడు. అన్నపూర్ణమ్మ రెండో కొడుకు వచ్చి చెప్పాడు. అనితను తయారు చేసుకుని లేచింది.
సరళ, మీ మామయ్య వచ్చి పిలుస్తారు రామ్మా. వది మీరు వదిన కమలక్క ఇప్పుడు రాకూడదు, రేపు పరీక్ష చేయించుకుందువు గాని తోడికోడల్ని పిలిచింది. ఎందుకమ్మా మాలాంటి వాళ్ళం వస్తే అవమానం కదూ. ఏమిటి కమల అలా మర్యాదగా పిలుస్తుంటే మర్యాదగా జవాబు చెప్పు. ఊరుకునే మనిషిని నోటికి ఎంతొస్తే అంతేనా అనటం. లీలమ్మ కసురుకుంది. మా మరదలు ఉపాయస్తురాలు, రాత్రికుంటే పనివాడికి అని వాడికి ఫోన్ చేయమని చెప్పినా చెప్పే రకం అన్నది అన్నపూర్ణమ్మ. ఊరుకోవే, నీ గుణాలు అందరికీ అంటగట్టకు. పొద్దుటి నుండి ఒక దగ్గర నిల్చోలేదు. వెళ్ళమ్మా, ఎవరొచ్చారో ఏం పను. ఆమె భర్త జ్ఞానవంక చూశాడు. అందరికీ నమస్కరించి బయటకొచ్చింది. కారులో విడిచి వస్తామన్నా తోడికోడలు చేసే రాద్ధాంతం గుర్తుకు తెచ్చుకుని రిక్షాలో ఇల్లు చేరింది. ఇంట్లో అడుగుపెట్టి విస్మితురాలైంది. శేఖర్ ఒక్కడే రేడియో దగ్గర కూర్చున్నాడు. అనిల్ బుద్ధిమంతుళ్ళ బిల్డింగ్ కాయిన్స్ ముందేసుకుని కూర్చున్నాడు. గెస్టను ఫోన్ చేశారు. ఎవరండి ఆ గెస్టు? ఆమెకు ఏం చేయాలని లేదు, అరగంట పడుకోవాలనుంది. ఆమె ఆ మాటంటే కొంప మునగదు. ఎవరు కావాలి? నాకంటే ముఖ్యమైన గెస్ట్ ఎవరో నీకు? చిత్రంగా నవ్వాడు. ఆమెకి మండిపోయింది. ఆఘమేఘాల మీద రమ్మని ఫోన్ చేశారెందుకు? చెయ్యమని ముందే చెప్పానని మీ అక్కగారు దులిపేశారంది. అయితే ఆసుపత్రిలో పట్టిన దుమ్మంతా వదిలిందా? ఎలాగూ నువ్వు సెలవు పెట్టావు, నాకా పనిలేదు. ఇద్దరం వెళ్ళి సినిమా చూద్దామని ఫోన్ చేయకుంటే అక్కయ్య నీలాగా సిన్సియర్గా పనిచేసేవారిని రాత్రికి కానీ వదలదని తెలియదు అమ్మయ్య అనుకుంది. పొద్దున తిన్న రెండు స్లైనుల బెడ్ బ్రెడ్ ఎప్పుడో అరిగిపోయింది. ఆకలి నకనకలాడసాగింది. పనవ్వ తెచ్చి ఇచ్చిన కాఫీ అమృతంలా తాగింది. ఇంట్లో అన్నము కూరలు ఉన్నాయి. ఇందుకెళ్ళి వచ్చి తింటే భర్త ఏమనుకుంటాడో అభిమానం అడ్డొచ్చింది. మంచం మీద నడుమాల్చింది. అంతలా తిన్నావేమిటి అలా ఆయాసపడిపోతున్నావు? మరే ఇందు భోజనం ఆయాసం కలగజేయదు. అంతా ఒక్కటి తినపోతే నాకు తేకూడదు. అవకాశమేది? మీరు ఫోన్ చేయగానే పరుగులు పెట్టొచ్చాను. మిగిలితే రేపు మీ అక్కయ్య పంపుతుందిలేండి అన్నది నీరసంగా. ఒక అరగంట కాలం శేఖర్ బయటికి వెళ్తే బావుండు. ఐదున్నర అయింది. అతను వెళ్ళడు. ఆకలి ఇంత చెడ్డదా? అప్పుడప్పుడు అలా మాడటం అలవాటే. కానీ పని ఎక్కువ మూలాన చాలా నీరసంగా ఉంది. విశ్రాంతి చాలు గాని తయారవు అన్నాడు తను తయారవుతూ. అతని డ్రెస్ తీసిపెట్టి ఆమె ముఖం కడుక్కొచ్చింది. శేఖర్ తనకిష్టమైన నీలం చీర తీసి బయటపెట్టాడు. చూడబోయ్, ఈరోజు మేము మీకోసం పనిచేశాం, thanks నవ్వుతూ తయారైంది. అనిల్ ఆటల్లో మునిగిపోయాడు. అంతకు పాలు పట్టమని గోపుకి చెప్పి కారులో కూర్చుంది. అతను వచ్చి స్టార్ట్ చేశాడు.
పనంతా నెత్తిన వేసుకున్నావులా ఉంది, ముఖమంతా వాడిపోయింది చూడు అన్నాడు. కారు వెళ్ళి ఓ రెస్టారెంట్ ముందాగింది. కొంచెం స్ట్రాంగ్ కాఫీ పడితే తేరుకుంటావు. ఇద్దరూ వెళ్ళి కూర్చున్నారు. పెరుగుగారులే తిని చాలా రోజులైంది. వాటికి ఆర్డర్ చేశాడు. నీకు విందులో మొహం మొత్తిందా ఏ? నవ్వే సమాధానమైంది. పెరుగుగారెలు కాఫీ పడ్ కడుపులో పడ్డాక ప్రాణం లేచొచ్చింది. హుషారుగా కబుర్లు చెప్పసాగింది. ఇప్పుడు ఎవరైనా చూసి మీ అక్కయ్యతో చెప్పాలి, జీవితాంతం సాధిస్తుంది. అతిథులతో వచ్చామని బొంకేస్తే పోలా. ఇరువురు సినిమా చూసి ఇల్లు చేరారు. ఎలాగో కాసింత అన్నం తిన్నది. అలా పడి నిద్రపోయింది. రెండవ రోజు సాయంత్రం జ్ఞాన ఆసుపత్రికి తయారవుతుండగా శేఖర్ వచ్చాడు. పడి పడి నవ్వసాగాడు. భలే మంచిదానివి, హాహాహా. ఎందుకలా నవ్వుతున్నారు? విసుగ్గా చూసింది. నీ తెలివికి నవ్వక ఏం చెయ్యాలి? మరోసారి నవ్వాడు. నేనేం చేశాను? అదిరిపాటుగా చూసింది. నిన్న అక్కయ్య ఇంట్లో ఉపవాసం చేసొచ్చావు. భలే దానివే. మీకెవరు చెప్పారే? ఇందాక చిన్నక్క చెప్పింది. సరళం చూద్దామని వెళ్ళానులే. నీ మొహమాటం మరీ పిచ్చిది. ఇలా అయిందని చెప్పి భోజనం చేయొచ్చు కదా. మీకంతా తొందర బాబు. తింటుండగా ఏమన్నా అంటే తిన్నదంతా నీరవదు. ఛ, నన్ను ఎంత తప్పుగా అర్థం చేసుకున్నావు. అయినా అదృష్టం ఉండాలి. ఈరోజు వడ, కట్లెట్, బర్ఫీ అన్నీ తినొచ్చాను. గొప్ప పనేలేండి. కాసిని చేయించి నీవు ఎక్కువగా వడ్డించావని నన్నే అన్నది. మా ఇంట్లోనూ అక్కయ్యలకు సీమంతం చేశారు. విందులు చూశాను. మీ వాళ్ళంత గొప్పగా కాపోయినా నలుగురిని పిలిచినప్పుడు చేతి నిండా పెట్టేవాళ్ళు. మీరు అనిల్ కడుపులో ఉండగా అమ్మ చేసింది చూశారుగా. నేను వడ్డిస్తే అమ్మ వదిన నిశ్చింతగా ఉండేవాళ్ళు. అన్నీ అడిగి పెడుతుందని. మీ అక్కయ్య పిల్లలకు లడ్డు సగం పెట్టమంది. పనిచేసి మాటలు తిన్నానని ఏడుపొచ్చింది. చిన్నక్క చెప్పింది. ప్రణాళిక అనేది ఎప్పుడూ తెలియదు వాళ్ళకి. కోడలన్నా ఆ పద్ధతి మార్చలేదు, మారుస్తుంది. మమ్మల్ని ఇన్ని దులిపిన మనిషి మీ అక్క కోడలి ముందు నోరెత్తలేదు. పైగా ఈమె పనినే ఆక్షేపించింది అన్నది నిన్న జరిగిన సంగతి చెప్తూ. అంటే మెత్తగా ఉంటే అంటారు, ఇప్పుడే కాదు మొదటి నుంచి అంతే. మా చిన్నప్పుడు దసరా సెలవులకు అక్క దగ్గరికి వెళ్ళేవాళ్ళం. అక్కడ వీరిదంతా జమీందారుల పోదు. పండగ రోజు అన్నదానం చేసేవాళ్ళు. హరిజనులను ఇతర కుల ఇతర కులాల వారిని భోజనాలకు పిలిచేవాళ్ళు. మమ్మల్ని వడ్డించమనేవారా? పూర్తిగా వినుమరి. అక్కయ్య అత్తగారు ఉండేవాళ్ళు. నయా పైసా బెల్లం నలుగురికి పంచే రకం. ఆవిడ పర్యవేక్షణలో మరపట్టగా వచ్చిన నూకలన్నము వాసన వేస్తూ పులుసు, ఎవడికన్నా కాన్ఫిడెన్స్ ఉంటే వదలకుట్టే చింత పులుసుతో విందు. వీళ్ళ పరపతికి భయపడి వచ్చేవాళ్ళు. ముద్దలు మింగలేక బాధపడేవాళ్ళు.
వడ్డిస్తూ ఉంటే నాకే జాలేసేది. పండుగని ఉన్నదాంట్లో ప్రత్యేకంగా చేసుకు తినే జనాలకి ఇదేం శిక్ష? వాళ్ళని పంపి మేం భోజనాలకు కూర్చుంటే ఏముంది? మిరపపొడి ఘాటుకు ముద్ద ఎత్తలేకపోయేవాళ్ళం. ధైర్యం చేసి ఎత్తినా కళ్ళంబట నీళ్ళూరేది. జ్ఞాన ఫక్కున నవ్వింది. మీరు మరీను పల్లెటూరు వారు కాస్త కారం ఎక్కువ తింటారు. కావాలంటే చిన్నక్కనడుగు. వాళ్ళ ఇంట్లో ఏ పండుగ అయినా పెళ్ళైనా ముందు బంతిలో కూర్చున్నవాడు అదృష్టవంతుడు, వెనక వారికి ఆవకాయే గతి. అయితే వారిని అనుకరిస్తుందంటారు వదినమ్మ. అంత కాడికి ఎందుకు పిలవాలి? దమ్ములుంటే అక్కయ్యని అడుగు ఆ మాట అన్నాడు నవ్వుతూ. అడగటం పెద్ద కష్టమా ఏమిటి? దాన్ని ఆవిడ సబబుగా అర్థం చేసుకోవద్దు. నోరుగల వారిది ఊరనే వారితో వేగటం కష్టం అన్నది. పోనిద్దు. సరళ భర్త వచ్చాడు. ఆదివారం రాత్రికి భోజనానికి రమ్మని చెప్పొచ్చాను. మంచి పని చేశారు. తెచ్చిన వాటికి వంకలు పెడతారు గాని పళ్ళు కూరలు మీరు తెచ్చిపెట్టండి అన్నది. ఆజ్ఞ. వదిలి రమ్మంటావా? నేను రమ్మంటే వస్తారా? ఏ మీ ఇష్టం అన్నది. బాగుంది నిష్ఠూరం, పద. కారు తాళాలు చెవులు తీసుకుని బయలుదేరాడు. ఆ రాత్రి జీవితంతో పోరాడి ఓ మాతృమూర్తిని రక్షించింది. ఆ ఇల్లాలి బంధువుల ప్రశంసలు, సంతృప్తి చూస్తే పడిన శ్రమంతా మర్చిపోయింది. పిల్లాడు పోయినా తల్లి బతికితే చాలనుకుంది. ఒక స్త్రీ అంటుంది, చా అదేం మాట, నీకేం తెలియదమ్మా, పదేళ్ల పాప ఆశగా ఆతృతగా ఉయ్యాల వంక చూస్తుంది. మీ మేనల్లుడా పాప? కాదండి, మా అక్కయ్య పిల్ల మా అక్కయ్య కొడుకు. కళ్ళు పిల్లడి మీద నుంచి తిప్పకే చెప్పింది జవాబు. అప్పటికే పది దాటింది. భర్త వస్తాడేమో, ఆలస్యమైంది అనుకుని బయటికి వస్తే జాడేలేదు. డాక్టర్ బైసన్ పాషా తన కారులో వెళ్తున్నాడు. రిక్షాలో ఒంటరిగా వెళ్లాలంటే భయం వేసింది. అతని కారు ఆపింది. ఇంటి వద్ద దించమంది. అతను దారిలో అడిగాడు, మీ కారు లేదు, ఈ మధ్య రిక్షాలోనే వస్తున్నారు. ఉంది, ఆయన తీసుకెళ్లారు ముక్తసరిగా జవాబిచ్చింది. నిజమే, ఇంత రాత్రి అయింది. వాళ్ళు రా వారు రారా? వచ్చేవారే. ఏ స్నేహితులతోనైనా సినిమాకెళ్లారులా ఉంది, లేదంటే వచ్చేవారే అన్నది. మా వారు మూడ్ మనిషి అని ఎలా చెప్తుంది? అతనికి నమస్కరించి గేటు తీసుకుని వచ్చి కాలింగ్ బెల్ నొక్కింది. చాలాసేపటికి శేఖర్ వచ్చి తలుపు తీశాడు. చక్కని నిద్ర చెడగొట్టావు, ఇంత ఆలస్యం అయింది. ఆమె జవాబు చెప్పేలోగానే వెళ్ళి పడుకున్నాడు. నిట్టూర్చి పిల్లల్ని చూసుకుంది. దుస్తులు మార్చి చేతులు కడిగి నీరు కారిపోయిన అన్నమే తిన్నది. పడక చేరితే మాటి మాటికి పేషెంట్ చెల్లెలి చూపులే గుర్తొచ్చాయి. ఆ తనేం తక్కువ గనుక ఆ రోజు పియూసీ పరీక్ష రాసొచ్చింది. శ్రీహరి వస్తే మాటా పలుకు లేక కాఫీ ఇచ్చి నారాయణరావు నవల చదువుకుంటూ తులసికోట దగ్గర కూర్చుంది. లక్ష్మమ్మ కూతుర్ని వెతుకుతూ వచ్చింది. నువ్వు ఇక్కడ కూర్చున్నావా? వాడు నీకోసం ఎదురు చూస్తున్నాడు. చూడని అన్నది తలెత్తకుండానే. ఇలా ఎన్నాళ్ళు సాధిస్తావే? ఉత్తరం రాయట్లేదని అది రాస్తుంది. నేను ఎవరినీ సాధించటం లేదు. మీ కోడలు రాయగానే చేతులు నొప్పి పుట్టాయా? మరి అన్నయ్యతో సరిగ్గా ఎందుకు మాట్లాడవు? ఏం మాట్లాడాలి? మాట్లాడితే నా చదువు పాడదు. నా చదువు కోసం ఆయన కొడుకును అత్తారింట్లో వదిలి రాలేదా? అరిచినట్లే అడిగింది. చిన్నదానివని అందరూ ప్రాణంగా చూసుకుంటుంటే ఎన్ని మాటలంటున్నావు? వాడు వింటే ఏమనుకుంటాడు? కోపంగా చూసింది లక్ష్మమ్మ. అవును, నేనే పిచ్చిదాన్ని, మాటలతో భయపెడతాను. మీరు మీరంతా తెలివైన వాళ్ళు, చేసి చూపుతారు. ఇంట్లో పసివాడి కేరింతలు కొడుతుంటే చూడాలని ఎంత ఉబలాట పడ్డాను. ఆడించాలని ఎంతో ఆశతో ఉంటే నా చదువు సాకు పెట్టి వాడినొక్కరు వదిలొస్తారా? అన్నయ్య వదులుతానంటే నువ్వైనా వద్దన్నావా? చదువు చదువు అంటూ నన్ను చంపుతారు. ఎంత చదివినా అర్థమయ్యేటంతే అవుతుందని ఎందుకు ఆలోచించరు? ఉత్తుత్తిగానే ఉత్తరాలు రాయగానే సరే నేను తొందరగా వస్తానని వదిన అనదే. ఆమె కళ్ళు నిండుకున్నాయి. బలమైన హస్తాలు ముందుకు వచ్చి ఆమెను బంతిలా లేపాయి. మా జ్ఞానకు కూడా కోపం వస్తుంది. నువ్వు ఇంత బాధపడతావని ఆలోచించలే చెల్లి. నన్ను నమ్ము. వదిన ఆరోగ్యం బాగా దెబ్బతింది. ఉన్న విషయాలు చెప్తే నువ్వు దిగులు పెట్టుకుంటావని. నువ్వు త్వరగా తయారవు, ఓ చోటుకి తీసుకెళ్తాను. నేనెక్కడికి రాను. దించన్నయ్యా, దించమంటే? అయితే నేను ఇలాగే పట్టుకుని తీసుకెళ్తాను. మరి గట్టిగా పట్టుకున్నాడు. వస్తాను, వదులు. అతని చేతిలో నుండి దూకి పారిపోయింది. తయారై ఎక్కడికి అని అడక్క మౌనంగా అతన్ని అనుసరించింది. హరి, బండి కట్టించుకురా తండ్రి, లక్ష్మమ్మ కేక వేసింది. అన్నా చెల్లెలు స్టేషన్కి చేరేసరికి బండి మాట్లాడి నిల్చున్నాడు లోకనాథం. ఏదో అడగబోయే అంతలో ప్లాట్ఫామ్ మీదకి బండి వచ్చింది. అందులో నుండి రేణుక దిగి తండ్రి చేతుల్లో నుంచి పసివాడిని అందుకుంది. జ్ఞాన కోపం తాపం అన్నీ ఎగిరిపోయాయి. పరుగు పరుగున పోయి వదిన చేతుల్లోని పిల్లాడిని లాక్కుంది. బుగ్గలు కందిపోయేలా ముద్దు పెట్టుకుంది. వచ్చావా తల్లి, కోపగృహంలో ఉంటావేమోనని ఒకటే దిగులు పడుతూ వచ్చాను. మరదలు భుజాలు చుట్టింది. మర్చిపోయిన కోపం మరలా రాబోయింది. అంతలో అల్లుడు జుట్టు లాగాడు. భలే బడుద్దాయి, అప్పుడే అల్లరి నేర్చుకున్నావుట్రా అపురూపంగా హృదయానికి హత్తు హత్తుకుంది. శ్రీహరి నవ్వుతూ చెల్లెలి వంక చూశాడు. పదండి, సామాన్లన్నీ బండిలో పెట్టాం. వాడిని ఎత్తుకుని కదిలింది. బండిలో అందరూ ఇల్లు చేరారు. లక్ష్మమ్మ గుమ్మంలో నించుంది. జ్ఞానలు పిల్లాడిని వదినకియ్యమ్మా, ఎర్రనీళ్లు తిప్పిపోయాలి. నేను ఎత్తుకుంటేనే అప్పుడే వాడిని వదిలే ఇష్టం లేదు. నువ్వు ఎత్తుకునే రోజులు ముందున్నాయిలే కోడలమ్మా. రేణుక తండ్రి నవ్వాడు. సిగ్గుపడి వదినకు పిల్లాడినిచ్చి ఇంట్లోకి పరిగెత్తింది.
జరగాల్సిన తతంగం జరిపి కోడల్ని పలకరించి మనవణ్ణి ఎత్తుకుంది లక్ష్మమ్మ. భోజనాలు అయ్యాక వదినామరుదులు మాటల్లో పడ్డారు. లక్ష్మణ్, రఘు మాటలు చాలు, వదిన్ని పడుకోనియ్యండి. వెళ్ళమ్మా రేణుక. రేణుక వెళ్ళి పడుకుంది పసివాణ్ణి పక్కలో వేసుకుని. అన్నా చెల్లెళ్ళు కుర్చీలో కూర్చున్నారు. శ్రీహరి చెల్లెలు అలక వివరించాడు భార్యకు. నవ్వుకుంటున్నారు. అమ్మడు చిన్న తల్లి పరీక్షలంటూ నిద్రపోలేదు, పడుకుందువు గాని రావే. ఉండమ్మా, వీడి కళ్ళు మూసుకుంటే ఎంత ముద్దొస్తున్నాడని వదినతో మాట్లాడాలి. రేపు మాట్లాడదువురా, నా పాదాలు మండుతున్నాయి, కాస్త నూనె రాయి పిలిచింది. తప్పదని లేచింది. అల్మర్లో ఉన్న తైలం సీసా తీసుకుని తల్లి దగ్గరికి వచ్చింది. నూనె వద్దు ఏమొద్దు, పడుకుందువురా. అదే నీ కాళ్ళు నొప్పులను వదిన్ని విడిచి వచ్చాను అన్నది కోపంగా. అలా అంటే గాని రావని గొంతు తగ్గించి కూతుర్ని దగ్గరికి లాక్కుంది. పిచ్చిదానివి, క్లాసులో ఫస్ట్ రాగానే సరే ప్రపంచ జ్ఞానం ఉండొద్దే. వదిన పుట్టింటికెళ్ళి ఏడు నెలలు కావస్తుంది కదా, అన్నయ్యతో మాట్లాడాలని తనకుండదా? రేపు అన్నయ్య ఆఫీస్కి వెళ్ళాక మాట్లాడుకుందువు గాని. తన తెలివి తక్కువతనానికి సిగ్గుపడింది. నిజమమ్మా, నేను ఆలోచించనే లేదు. తల్లి దగ్గర పడుకుంది. వెర్రి పిల్ల అనుకుని కూతురుపై చెయ్యి వేసి అలసిపోయిన తల్లి ఎప్పుడో నిద్రపోయింది. జ్ఞానకెందుకో నిద్ర రావట్లేదు. చాలాసేపు పసివాడి ఊహలతో గడిపింది. అలా కన్ను మూసింది. అంతలోనే వాడి ఏడుపు వినిపించింది. పరిస్థితి పరిసరాలు మరిచి అన్నగారి గది వైపు పరిగెత్తింది. అతని గది చివరుంటుంది, ముందుగా గోడుంది. ఎన్నడూ గడియేసుకోరు, ఎవరూ ఆ వైపుకెళ్లరు. తలుపులు తోసింది. గోడ వైపు పడుకున్న పిల్లడు కేరు కేరుమంటున్నాడు. రేణుకకిదేం పట్టనట్టు భర్త కౌగిల్లో హాయిగా నిద్రపోతుంది. అన్నీ మర్చిపోయింది. వారి మీదుగా వంగి వాడిని అందుకుంది. మా నాన్న ఊరుకోరా చిట్టి అని వాడిని ఎగరేస్తుంది. చప్పుడు ఉలికిపడి భార్యాభర్తలు లేచారు. క్షణం తెల్లబోయి జ్ఞానవంక చూశారు. అంత మొద్దు నిద్రేమిటి వదిన, వాడి గొంతు ఎండుకుపోయింది. రేణుక లజ్జితురాలై కొడుకునందుకొని అడ్డం వేసుకుంది. శ్రీహరి నవ్వుతూ చెల్లెలి వంక చూశాడు. జ్ఞానకు అప్పుడు గాని గుర్తుకు రాలేదు భార్యాభర్తలు ఏకాంతంగా ఉన్నప్పుడు రాకూడదని. ఆమె తల వంగిపోయింది. క్షమించన్నయ్యా, చిన్నవాడు ఏడుస్తుంటే వినలేకపోయాను వెనుతిరిగింది. ఎప్పుడు పెద్దదానివయ్యావు? ఫార్మాలిటీస్ పాటించడం నేర్చుకున్నావే. నిన్న మొన్నటి వరకు మా దగ్గర పడుకోలేదు. నువ్వు ఇలా వదిన దగ్గర పడుకో. చెల్లెలు చేయిబట్టి లేపాడు. వదిలించుకుని వెళ్ళబోయింది. అతను ఎత్తి మంచంలో కోలేసి వెళ్ళిపోయాడు. రఘు దగ్గర కాస్త చోటు చేసుకుని నిద్రపోయాడు.
ఆ రోజు అందరూ ఆలస్యంగానే లేచారు. రాత్రి చాలాసేపు మేల్కొన్నారు. లక్ష్మమ్మ నడుము లేవనీయటం లేదు. చిన్న తల్లి కాస్త బాయిలర్లో నిప్పు వేయవే అని ఆమె అటు తిరిగి పడుకుంది. అరగంటకు అంగాలన్నీ స్వాధీనం తెచ్చుకుని బయటకొచ్చింది. శ్రీహరి బాయిలర్లో నీళ్లు పోసి నిప్పు వేసి స్టవ్ వెలిగించి కాఫీకి నీళ్లు పడేశాడు. అదేమిట్రా చెల్లి లేవలేదు? అది రాత్రంతా వదినతో కబుర్లు చెప్పింది. ఇప్పుడప్పుడే లేస్తుందా? నా దగ్గర పడుకుందిగా. శ్రీహరి రాత్రి జరిగిన విషయాలు క్లుప్తంగా చెప్పాడు. తల్లి ముక్కు మీద వేలేసుకుంది. ఆవలిస్తూ వచ్చిన జ్ఞాన సిగ్గుతో తల్లి భుజాన్ని ఆశ్రయించింది. అన్నగారు పనిచేయడం చూసి బాధపడింది. పసివాడితో సెలవులు ఇట్టే గడిచిపోయాయి. పియూసీ కూడా చాలా మంచి మార్కులతో పాస్ అయింది. అన్నలంతా డాక్టర్ గారు డాక్టర్ గారు అంటూ ఏర్పించారు. అదో గమ్మత్తైన అనుభూతి. రెండు రోజులు గడిచాక లక్ష్మమ్మ తన అభిప్రాయం చెప్పింది. జ్ఞాన అదిరిపోయింది. ఏమోరా హరి, ఆడపిల్లల్ని మన వారెవరు చదివించారు? నీ పట్టుదలతో అందరినీ మెట్రిక్ వరకు చదివించావు. చిన్న తల్లి మరో క్లాస్ ఎక్కువే చదివింది. ఇంకా పై చదువు ఎందుకు? మీ నాన్నగారి బీమా డబ్బు మూడు వేలో ఎంతో వస్తుంది. మీరంతా ఒకటిగా ఉన్నప్పుడే దాన్నెత్తిన నాలుగు అక్షింతలు వేస్తిరా, ఏ దిగులు లేదు. నలుగురు ఆడపిల్లల పెండ్లంటే మాలాంటి వారికి సాధ్యమా? అదంతా మీ మంచి మనసుల వల్ల బాధ లేకుండా చేశారు. పిచ్చా చేదస్తమా, ఏం మాటలమ్మా? పెద్ద కొడుకుగా నాకు జరిగినవన్నీ ఎవరికి తెలిపారు? పరాయి వాళ్ళలా మాట్లాడుతున్నారు. నా మాటలు అలాగే కనిపిస్తాయి. నిజం, దీన్ని ఒక అయ్య చేతిలో పెట్టాక మగపిల్లలంటావా, ఎవరో ఒకరు పట్టి పిల్లనిస్తారు. జ్ఞాన ఉత్సాహం చప్పగా చల్లారిపోయింది. అవేం మాటలత్తయ్యా, తనును చదివించాలనుకున్నాంగా. కాలం మారుతుంది. నన్ను మెట్రిక్ చదివిస్తే ఉద్యోగాలు చేయిస్తావా అన్న పిన్నే తన కూతుళ్లను బియ్యేలు చదివించింది. అయినా మన జ్ఞాన వయసు ఏమంత మించిపోయిందని రేణుక చెప్పింది. అమ్మా, దాన్ని పెళ్లి చేయమని అపనమ్మకంగా ఉంటే దాని పేర నెల నెలా కొంత ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తాం అనంతు లక్ష్మణ్ చెప్పారు. అవునే, మనము డాక్టరీ చదివించితే పెళ్లి తనే చేసుకుంటుంది లోకనాథం అన్నాడు. అవన్నీ మాటలేనట్రా, చేతలకొస్తే అన్నీ కష్టమే. మా కళ్ళ ముందు అదో ఇంటిదైతే చాలు. అందరి మాటలు కొట్టేసింది లక్ష్మమ్మ. శ్రీహరి ఏం మాట్లాడలేదు. జ్ఞానకు దిగులు పట్టుకుంది. మార్కులు డెబ్బై ఐదు శాతం వచ్చాయి. నాలుగు రోజులు గడిచాయి. అక్కలంతా అభినందిస్తూ చదవమని ప్రోత్సహిస్తూ ఉత్తరాలు రాశారు. అవన్నీ చూస్తే ఒకటే దిగులేసింది. పెద్దన్న మౌనం మరీ కలిచివేసింది. జ్ఞాన శ్రీహరి పిలుస్తూ పెరట్లోకొచ్చాడు. చెట్లకు పాదులు చేస్తున్నట్టు నటిస్తుంది.
ఆమె దృష్టంతా ఎక్కడో ఉంది. అదేంటమ్మా అలా కూర్చున్నావు? వచ్చి లేపాడు. అతనికి దూరంగా జరిగింది. ఆమె కళ్ళు చెమర్చాయి. అతడు దగ్గరికి తీసుకుని బుజ్జగించాడు. అమ్మా అనగానే నీ చదువు ఆపేస్తానా? మంచి మార్కులు తెచ్చుకున్నావు. అప్లికేషన్ ఫారాలు తెచ్చానురా. అమ్మకు నచ్చ చెప్పాను. నమ్మలేనట్టు చూసింది. ఫారాలు చూశాక తృప్తి కలిగింది. దాన్ని అందరూ కోతిని చేసి నెత్తినెక్కించుకుంటున్నారు, కానీయండి అన్నది లక్ష్మమ్మ. నేను కోతినా? మూతి ముడిచింది జ్ఞాన. శ్రీహరి లక్ష్మణ్ రెండు రోజులు సెలవు పెట్టి చెల్లెలికి కావాల్సినే కొన్నారు. ఆనందంగా కాలేజీకి వెళ్ళొస్తుంది. మొహం కడిగి తీసే మొహం కడిగి పుస్తకం తీసే లోపల కాఫీ తెచ్చేది రేణుక. నేను వంట ఇంట్లోకి రాలేనంత సుకుమారినేం కాదు వదిన. తెలుసులే మరదలా, చదివేది పెద్ద చదువాయే, ఆ మాత్రం తెస్తే అరిగిపోను నవ్వేది రేణుక. జవాబు చెప్పక కూర్చుంటే చదువుతుంటే సమయమే తెలిసేది కాదు. అమ్మలు కాలేజీకి టైం అవుతుందిరా లోకనాథం పిలిచేవాడు. లేచి త్వరగా తయారయ్యేది. బండికి టైం అయింది, క్లాసులు మిస్ అవుతాయి. ఈరోజు కథ ఇంతటితో సమాప్తమండి. మరలా తర్వాయి భాగంతో కలుద్దాం. నా కథ మీకు నచ్చితే please like, share, subscribe and comment. ఉంటానండి. పద్మావతి చావలి.